శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగా చవులు బుట్ట నుడివెద సుమతి. ఈ సుమతి పద్యాలను బద్దెన అనే ఆయన రచించాడు. ఆయన కాలము సుమారుగా పదమూడవ శతాబ్దికి చెందినవాడు. ఇతను తిక్కనకు సమకాలికుడు. మరి అంటే ఎనిమిది వందల సంవత్సరాల క్రితం వాడు. ఈయన శ్రీరాముని భక్తుడు శ్రీరాముని భక్తుడు. అట్లాగే ఈయన బద్దెన భూపాలుడు అని, భద్రభూపాలుడు అని పేరు. బద్దెన కవి రచయిత పేరు బద్దెన, మారు పేరుది. అసలు భద్రభూపాలుడు అంటే ఆ రోజుల్లో చిన్న రాజులైనా పెద్ద రాజులైనా అన్ని కళలు నేర్చేవాళ్ళు కదా. అట్లాగే కవితా విద్య కూడా, కవిత్వం కూడా రాయడం తెలుసు చాలామందికి. అట్లా సామంతరాజులు కూడా కవిత్వం రాసేవాళ్ళు. అటువంటి బద్దెన రాసిన శతకం సుమతి శతకం. ఆయన రా రాముడి దయతోటి నేను మరి ప్రసిద్ధి కలిగే విధంగా, అంటే జనులంతా ఆశ్చర్యపడేటట్లు మరి ప్రసిద్ధమైనటువంటి నీతులు, ధారాళమైన నీతులు నోరూరేటట్లు, రుచులు పుట్టేటట్లు చెబుతాను అని ఆయన గట్టిగా ఒక్కాణించి చెబుతున్నాడు. అక్కర కురాని చుట్టము మ్రొక్కిన వరమీని వేల్పు మోహరమును తానెక్కిన పారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. అక్కర కురాని చుట్టము, చుట్టము అంటే ఎవరు ఎవరుంటారు? ఇప్పుడు ఒక భార్య భర్త ఉన్నారంటే భర్తకి తల్లిదండ్రి తల్లిదండ్రి తండ్రి తరపున మరి తండ్రికి పెద్ద అన్నలుంటే పెదనాయనలు, తమ్ముళ్ళుంటే తండ్రి తమ్ముళ్ళుంటే చిన్నాయనలు, పెదనాయన కొడుకులు, పెదనాయన కూతుర్లు, వాళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అయితే పెదనాయన కొడుకుల భార్యలు, వదినలు, అట్లాగే తమ్ముళ్ళుంటే పెదనాయన చిన్న కొడుకుల భార్యలు అంటే వదినలు, మరదళ్ళు. అట్లాగే అక్కలుంటే అక్కలు, చెల్లెళ్ళుంటే చెల్లెళ్ళు, వాళ్ళ పెళ్ళిళ్ళు అయితే వాళ్ళు బావలు, బావమరుదులు. అట్లాగే వీళ్ళంతా అమ్మ తరపు వాళ్ళు, నాన్న తరపు వాళ్ళు. అట్లాగే అమ్మ తరపున అమ్మ, అమ్మకి పుట్టిల్లు, మరి అమ్మ పుట్టిల్లు, అమ్మ అన్నలు, అమ్మ పెదనాన్నలు చిన్ననాన్నలు ఉంటారు. అమ్మ నాన్న తరపున అమ్మ నాన్నకి అక్కలు చెల్లెళ్ళు ఉంటారు, వాళ్ళంతా చుట్టాలు అవుతారు అమ్మకి. అట్లాగే మనకి ఇతనికి దగ్గర చుట్టం ఎవరంటే అమ్మ తరపు, అమ్మ పుట్టింటి వాళ్ళు, అమ్మ తరపున పుట్టో పుట్టువులు. అమ్మకి అన్నలుంటే అన్నలు, అమ్మకి అన్నలంతా మేనమామలు అవుతారు, తమ్ముళ్ళు మేనమామలు అవుతారు, వాళ్ళ భార్యలు అత్తలు అవుతారు. అట్లాగే అమ్మకు అక్కలు చెల్లెళ్ళు ఉంటే అమ్మలు పెద్దమ్మలు అవుతారు, వాళ్ళ భర్తలు పెదనాన్నలు అవుతారు. చెల్లెళ్ళుంటే తమ్ముళ్ళు అవుతారు, చిన్నమ్మలు అవుతారు, చిన్నమ్మ భర్తలు బాబాయిలు అవుతారు. వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు అన్నదమ్ములు, పెద్దోళ్ళు అయితే అన్నలు, చిన్నోళ్ళు అయితే తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు అంటే పెద్దోళ్ళు అక్కలు, చిన్నోళ్ళు చెల్లెళ్ళు. అట్లాగే పెద్దమ్మ తరపు వాళ్ళు కూడా, పెద్దమ్మ తరపున సంతానం అన్నలు, పెద్దోళ్ళు అయితే అన్నలు మగాళ్ళు, చిన్నోళ్ళు అయితే తమ్ముళ్ళు, ఆడవాళ్ళు అక్కోళ్ళు, పెద్దోళ్ళు అయితే అక్కోళ్ళు, చిన్నోళ్ళు అయితే చెల్లెళ్ళు. వీళ్ళంతా అమ్మ తరపు చుట్టాలు, నాన్న తరపు చుట్టాలు. వీళ్ళు కాక మరి ఈ భార్యాభర్తలకి ఇతనికి అన్నలుంటే ఇతని అన్నలు, అన్న భార్యలు వదినలు, ఆ వదిన భార్య వాళ్ళ పుట్టి వాళ్ళ పుట్టింట్లో వాళ్ళు, అట్లాగే తమ్ముళ్ళ భార్యలు, తమ్ముళ్ళ భార్యలు తరపున పుట్టింట్లో వాళ్ళు, అట్లాగే అక్కలు, అక్కలు పెళ్ళిళ్ళు అయితే బావలు వాళ్ళ తరపు వాళ్ళు, అట్లాగే చెల్లెళ్ళు, చెల్లెళ్ళ తరపు బావలు, చెల్లెళ్ళ భర్తలు బావలు వాళ్ళ తరపు వాళ్ళ పిల్లలు వాళ్ళు, అట్లాగే భార్య తరపు వాళ్ళు కూడా. అంటే ఇప్పుడు ఇదంతా అన్నలు తమ్ముళ్ళు ఉంటే, అట్లాగే అక్కలు చెల్లెళ్ళు ఉంటే వీళ్ళందరి తరపున, అట్లాగే భార్యకి కూడా, భార్య తరపు కూడా భార్యకి పుట్టిల్లు, భార్య పుట్టిల్లు వాళ్ళ ఆమె అన్నదమ్ములు, అట్లాగే ఆమె అక్క చెల్లెళ్ళు వాళ్ళ తరపున వాళ్ళు, అట్లాగే ఈ పక్కనింటి వాళ్ళు, ఇంకా ఇట్లా బంధువులు, వీళ్ళంతా చుట్టాలు అవుతారు. ఇంతమంది చుట్టాలు అంటారు. ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకుంటూ ఉంటారు, తోడ్పడుతుంటారు. ఒకళ్ళ కష్టాలు వచ్చినప్పుడు రెండో వాళ్ళు ఆదుకుంటూ ఉంటారు. అది సహజం. ఇప్పుడు కష్టాల్లో ఆదుకోనటువంటి చుట్టం ఎవరు నన్ను ఉన్నారంటే వాళ్ళని మాత్రం వెంటనే వదిలిపెట్టాలి అని అంటాడు సుమతికారుడు. అట్లాగే మరి దేవతలు అంటారు. మొక్కిన వరమే వేల్పు అంటే దేవతలు, వేల్పు అంటే దేవుడు. ఏ వేల్పు? వేల్పులు చాలామంది ఉంటారు. ఇంటి దేవరు ఉంటారు, గోత్ర దేవరు ఉంటారు, మరి కుల దేవత ఉంటారు, మరి బజారుకు ఓ దేవతలు ఉంటారు, గ్రామ దేవతలు ఉంటారు. వీళ్ళందరూ కాక మరి రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో దేవతలు, పెద్ద పెద్ద దేవతలు ఉంటారు. దేశ స్థాయిలోనూ దేవతలు ఉంటారు. వీళ్ళందరూ దేవతలే. వీళ్ళందరి దేవతల్లో నువ్వు ఎవరికి భక్తుడివి? ఎవరికో ఒకళ్ళ భక్తుడై ఉంటారు. తక్కిన వాళ్ళందరికీ మామూలుగా దేవుళ్ళుగా కొలుస్తారు తప్ప ఎక్కువగా కొలిచేది మాత్రం ఒక్క దేవుళ్ళని కొలుస్తారు. ఇంతమంది దేవుళ్ళున్న కుటుంబానికి ఎక్కువగా ఒక్కళ్ళనే కొలుస్తుంటారు సామాన్యంగా. ఆ కొలిచే దేవుడు అవసరమైనప్పుడు వరమీయలేదనుకో, మొక్కినా వరమీయలేదనుకో, సాయపడలేదనుకో, అటువంటి దేవుణ్ణి కూడా వదిలేయాలి అని చెప్తుంటారు ఈ నీతి శతకకారుడు, సుమతికారుడు చెబుతున్నాడు. అట్లాగే మోహరమున తానెక్కిన గుర్రము. ఇప్పుడు పూర్వపు రోజుల్లో అంటే పన్నెండవ శతాబ్దం కాబట్టి ఆ రోజుల్లో మరి ఇంటికి గుర్రాలు ఉండేవి. కొన్ని గుర్రాలు వాహనాలకి, అంటే అప్పట్లో వాహనాలు కూడా గుర్రాలే. ఒక ఊరు నుండి మరొక ఊరికి పోవాలన్నా, పొలాలకు వెళ్ళాలన్నా, లేకపోతే ఏదైనా ప్రయాణాలు ఏర్పడితే ఆ ప్రయాణాలు గుర్రము ద్వారానే వెళ్ళేవాళ్ళు. అట్లాగే వీరులుంటే యుద్ధంలో ఏదైనా రాజుగారి కొలువులో ఉద్యోగం ఉంటే, రాజుగారి కొలువులో మరి కొలువు చేస్తుంటే వీరుడైతే యుద్ధానికి పోవాల్సి వస్తే వీరుడు వీరుడు ఉద్యోగం అయితే కనుక రాజ్యంలో దాదాపు సైన్యంలో, వీరుడంటే సైన్యంలో ఉద్యోగం అయితే సైన్యంలో ఉద్యోగం అయితే అతనికి ఖచ్చితంగా గుర్రం ఉంటుంది. ఇతను కొనుక్కోవాలి, లేకపోతే రాజుగారు ఇవ్వాలి. అట్లా ఈ వీరుని ఎక్కిన ఇప్పుడు యుద్ధం చేస్తున్నప్పుడు కనుక సరిగ్గా ఇతను చెప్పిన పద్ధతిలో పరిప అది పార పరిగెత్తకపోతే, అంటే ఇతని డైరెక్షన్స్ ఫాలో కాకపోతే, ఇతని అభి అభీష్టానికి అనుగుణంగా పరిగెత్తకపోతే, శత్రువు మీద పరిగెత్తవలసి వస్తే శత్రువు మీద పరిగెత్తాలి. అట్లాగే శత్రువు బలవంతుడైతే పారిపోవాల్సి వస్తుంది, పారిపోవాలి. అట్లా ఏ ఇతని ఆజ్ఞలు పరిపోవాలి పాటించకుండా దాని ఇష్టం వచ్చినట్టు పరిపో పారి పారిపోయే దాని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించే గుర్రాన్ని కూడా ఉంచుకోకూడదు, దాన్ని కూడా వెంటనే వదిలేయాలి అని ఈ బద్దెన గారు సుమతి శతకంలో చెబుతున్నారు. అడిగిన జీతం వియ్యని మిడిమేలపు దొరను గొల్చి మిడుకుట కంటెన్ ఒడిగల ఎద్దుల గట్టుక మడిదున్నుక బ్రతకవచ్చు మహిళ సుమతి. ఆ కాలంలో మరి ధనవంతుల దగ్గర ఉద్యోగం చేసేవాళ్ళు, ధనం లేని వాళ్ళు ధనవంతుల దగ్గర ఉద్యోగం చేసేవాళ్ళు. అట్లాగే రాజులు రాజులు చిన్న సామంతరాజులు, వాళ్ళ కింద ఉండే దండనాయకులు, వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు పెట్టుకునేవాళ్ళు. వాళ్ళందరూ క్రమం తప్పకుండా అడిగినప్పుడు జీతం ఇవ్వాలి. అంటే నెల నెలవారీనా సంవత్సరం వారీనా ఎన్నాళ్ళకి అని వాళ్ళు హద్దు పెట్టుకుంటే అన్నాళ్ళకి ఖచ్చితంగా అడిగిన జీతం ఇవ్వాలి. ఇద్దరికి ఇష్టమైతేనే ఆ కొలువులో చేరుతారు వీళ్ళు. అట్లాంటప్పుడు ఇప్పుడు అడిగినా నెల రోజులు పనిచేసినా లేదా సంవత్సరం పనిచేసినా అడిగినా కూడా జీతం ఇవ్వకపోతే, మామూలు అడగకుండా ఇవ్వాలి, అడిగినా కూడా ఇవ్వకపోతే అటువంటి నాయకుణ్ణి, అటువంటి యజమానిని వదిలిపెట్టాలి. వదిలిపెట్టి మామూలుగా రెండు ఎద్దులు కట్టుకొని పొలం దున్నుకున్నా కానీ సుఖంగా బ్రతకవచ్చు. పొలం కూడా అప్పుడు రాజుగారి క్రిందే ఉంటుంది. రాజుగారి క్రిందే ఉంటే రాజుగారు, లేకపోతే ఇది సామంతరాజు అయినా మన, లేకపోతే దండనాయకుడు, లేకపోతే మంత్రి, వీళ్ళందరి దగ్గర పొలం ఉంటుంది. అంతేగాని వ్యక్తు వ్యక్తులకి పొలం ఉండేది కాదు అప్పట్లో, హక్కు లేదు వ్యక్తులకి. అయినా పొలం కౌలుకి ఇస్తుంటారు వాళ్ళంతా. అటువంటి వాళ్ళ దగ్గర కౌలు తీసుకొని సుఖంగా బ్రతకొచ్చు. ఆ కౌలు అనేది ఏంటంటే ఇంత అని నిర్ధారిస్తారు కాబట్టి ఆ నిర్ధారణ తగ్గట్టుగా కౌలు లభిస్తే అది ఎద్దులు కట్టుకొని పొలం వ్యవసాయం చేసి ధాన్యాన్ని పండించుకొని ఆ ఆదాయంతో బ్రతకొచ్చు అని చెప్పి సుమతి శతకారుడు చెబుతున్నాడు. అడియాస కొలువు గొలువకు గుడిమణియము సేయమోకు కుజనుల తోడన్ విడువక కూరిమి సేయకు అడవిని తోడరయ కొంటి నరుగకు సుమతి. అడియాశ, ఆశకు ఎద్దుంటుంది, కాస్త ఎక్కువ ఆశపడతారు. ఎక్కువ ఆశ అంటే వ్యర్థమైన ఆశ. వాళ్ళు చూడగానే ఎందుకు ఆశపడతారు.
వాళ్ళు చేసే ప్రవర్తన, మాటల తీరు, వాళ్ళ ప్రవర్తన అట్లా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ దగ్గర అయితే మనకు సుఖంగా కొలువు, ఈ కొలు వీళ్ళ దగ్గర కొలువు చేస్తే సుఖంగా గడిచిపోద్ది అని వాళ్ళు అనుకుంటారు. అనుకునేట్టు వాళ్ళు ప్రవర్తిస్తారు, వాళ్ళు మాట్లాడతారు. వాళ్ళ మాటలకు ఆశపడి, అతిగా ఆశపడి, వ్యర్థమైన ఆశ. వ్యర్థమైన ఆశ ఎప్పుడు తెలుస్తుంది? వాళ్ళు డబ్బులు ఇవ్వనప్పుడు తెలుస్తుంది. అడి ఆశ కొలువు కొలువకు. ఎప్పుడైనా సరే వ్యర్థమైనటువంటి కొలువు అనేది కొలవకు. కొలువు అంటే అప్పట్లో తప్పనిసరి. కొలువు అంటే ఉద్యోగం. ఉద్యోగము ఎవరి దగ్గర దొరుకుతుంది? రాజు దగ్గర, మంత్రి దగ్గర, సైనికుల దగ్గర, లేకపోతే ధనవంతుల దగ్గర. ఖచ్చితంగా ఎక్కడో చోట కొలువు, ఏదో ఒక చోట కొలువు చేయాలి. ఆ కొలువు అనేది ఎట్లా ఉండాలంటే మనకి ఆశకు తగ్గట్టుగా ఉండాలి తప్ప అడి ఆశ ఉండకూడదు అని అంటాడు. గుడిమణియం చేయబోకు. గుడిమణియం చేయటం అంటే గుడి మీద పెత్తనం, దేవాలయ అధికారం, దేవాలయం మీద అధికారం అధికారం చేపట్టడం. అంటే కొంతమందికి గ్రామాల్లో ఈ అధికారం చేపట్టడము, పెత్తనం చేయడం, అధికారం అంటే పెత్తనం చేయడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. కొంతమంది గ్రామాల్లో ఏదైనా పెద్దవాళ్ళ ఇళ్ళలో పెళ్లి జరుగుతుంటే వీళ్ళని పిలవకపోయినా అక్కడ పోయి నిలబడి, అరేంది అదేందిరా ఆ ఆకంత తీసుకొచ్చి నడి బజార్లో వేశారు, తీసి పక్కనేయండి, ఇదేంట్రా ఈ గేదెలను ఇక్కడ కట్టేశారు, ఇదేంట్రా ఎద్దులను అక్కడ కట్టేశారు, ఇదేంట్రా నువ్వు మీ నువ్వు ఊరకు నిలబడ్డావేంటి అని వీళ్ళు సొంతంగా కల్పించుకొని పనులు చెప్తారు అక్కడ పనులు చేసే వాళ్ళకి. అంటే వీళ్ళకి అధికారం చేయడము అనేది చాలా చాలా వింతైన కోరిక, వాళ్ళ కోరిక అది. అంటే వాళ్ళు పిలవక్కర్లేదు, పిలవకపోయినా అట్లా పోయి పని చేస్తుంటారు. అట్లా కాకుండా శుభకార్యాలు జరుగుతున్నా కానీ, లేదా దేవాలయాల శుభకార్యాలు జరుగుతున్నా పోయి అట్లా పనిచేసే వాళ్ళందరికీ పనులు చెప్తూ ఉంటారు. అట్లాగే కొంతమంది కావాలని మరి గ్రామాల్లో గుళ్ళు ఉంటాయి, గుళ్ళకి అధికారాలు ఉంటాయి, గుళ్ళకి పెత్తనాలు ఉంటాయి. అంటే దానికి ట్రస్ట్ బోర్డు అంటే, ఇప్పుడు ట్రస్ట్ బోర్డు అంటారు, అప్పట్లో దేవాలయానికి ఒక అధికార కూటమి ఉంటుంది. ఆ అధికార కూటమిలో ఇప్పుడు కావాలని పోయి కొంతమంది చేరుతారు. ఆ దేవుడి దగ్గర ధనం ఉంటుంది, మరి పండుగలకు పబ్బాలకు కాస్త కూస్త వీళ్ళు ఆ అధికార ఆ కూటమి వాళ్ళందరూ, ఆ ధర్మ ట్రస్ట్ దేవాదాయ ట్రస్ట్ బోర్డు మెంబర్లందరూ కలిసి అలా కాస్త పంచుకుంటారు, పనులు చేస్తారు. అట్లాగే అదేంటంటే చాలా ప్రమాదకరమైనటువంటి జాబ్, ఉద్యోగం. ఏది? దేవాలయ అధికారం చేయటం అనేది, దేవాలయం మీద అధికారం చేయడము, దేవాలయం మీద మరి పెత్తనం చేయటం అనేది చాలా కష్టతరమైంది, ఇబ్బందికరమైంది, తెలియకుండానే చాలా అభద్రత కలుగుతుంది, తెలియకుండానే ప్రమాదాలు వచ్చి పడేటువంటి ఉద్యోగం అది. అది ఎవరో దేవుడి యొక్క దగ్గర నగలు దోచుకెళ్తే అందరికీ చుట్టుకుంటుంది, దానిలో అధికారం చేసే వాళ్ళందరికీ చుట్టుకుంటుంది. లేదా దే దేవుడి మీదకి ఏదన్నా వచ్చినప్పుడు అది తలా కాస్త చందాలు వేసుకోవాల్సి వస్తే వేసుకుంటారు. కానీ ఏదైనా ప్రమాదాలు వచ్చినప్పుడు అందరికీ చుట్టుకుంటుంది. కాబట్టి గుడిమణ్యం అనేది చాలా ప్రమాదమైనది. దేవాలయం మీద అధికారం అనేది చాలా కష్టతరమైనది, ప్రమాదమైనది, దాని జోలి పోవద్దు అని అంటాడు ఈ బద్దెన. అట్లాగే చెడ్డవాళ్లతోటి స్నేహం చేయ, కొంతమందికి స్నేహం చేయటం ఇష్టం. ఎవరితో ఎవరు దొరికితే వాళ్ళతో స్నేహం చేస్తుంటారు. పక్కింటి వాళ్ళతో, పక్క బజారు వాళ్ళతో, బజారు వాళ్ళతో, వయసు చిన్న పెద్ద సంబంధం లేకుండా, వాళ్ళ కులం కాకపోయినా ఇతర కులం అయినా, అధికారం మనకి సమానముడు కాకపోయినా, అవతల పెద్దోళ్ళైనా చిన్నోళ్ళైనా, ఇట్లాంటి వాళ్ళందరితోటి కొంతమందికి స్నేహం చేయాలని ఆశ ఉంటుంది. అది అది ఒక రకమైనటువంటి స్వభావం. ఇది అందరితో స్నేహభావం పెంచుకుందామని స్వభావంతో వీళ్ళు ఏం చేస్తారు, కొంతమంది తెలియక చెడ్డవాళ్ళతోటి కూడా స్నేహం చేస్తుంటారు. ఈ మంచివాడెవరు చెడ్డవారు ఎవరు ఎప్పుడు తెలుస్తుంది? నష్టం జరిగినప్పుడు తెలుస్తుంది. లేదా కొన్నాళ్ళు స్నేహం చేసిన తర్వాత అతను చేసే పనులు మంచివి కానప్పుడు అప్పుడు తెలుస్తుంది, ఏది ఇది ఇతను మంచివాడు కాదని. కాబట్టి చెడ్డవాళ్లతోటి స్నేహం చేయొద్దు. స్నేహం ఒకవేళ తెలియక చేసినా అది ఇడవకుండా చేయటం అనేది సరైంది కాదు. అంటే కలకాలం చేయొద్దు. అది వాడు చెడ్డవారిని తెలియగానే వదిలిపెట్టమని అర్థం. అంటే చెడ్డవాళ్లతో స్నేహం అనేది సరైంది కాదు. అట్లాగే కొంతమంది ప్రయాణాలు చేస్తుంటారు, ఒంటరిగా కూడా చేస్తుంటారు. నేను ధైర్యస్తున్నా నాకేముంటుంది అని ధైర్య ప్రయాణాలు చేస్తుంటారు. ఆ రోజుల్లో ఏంటంటే పన్నెండవ శతాబ్ద కాలం నాటి ప్రయాణాలు ఎట్లా ఉండేవంటే, గుర్రం మీద వెళ్ళాలి, లేకపోతే నడిచి వెళ్ళాలి. ఇతర ఏ సాధనాలు ఉండేవి కావు, ప్రయాణ సాధనాలు ఉండవు అప్పట్లో. గుర్రము, లేకపోతే మనిషి తాను స్వయంగా నడిచి వెళ్ళడం, లేకపోతే ఇంకే ఎడ్ల బండి కట్టుకొని నలుగురు ఐదు కలిసి వెళ్ళడం, ఇట్లాంటివే ఉండేవి తప్ప ఇతరత్ర ఏ సాధనాలు ఉండేవి కావు. అందుకని మరి ప్రయాణం చేసేటప్పుడు గుర్రాలు తీసుకొని వెళ్తుంటారు. ఏదైనా అడవికి ఎటైనా ప్రయాణం చేయొచ్చు, పక్క ఊరి, ఆ తర్వాత నాలుగైదు ఊర్లు, ఆ తర్వాత చాలా దూ దూరపు ఊర్లు వెళ్ళొచ్చు. వెళ్ళాల్సి వచ్చినప్పుడు వాగులు వంకలు వస్తాయి, అడవులు ఉంటాయి, గుట్టలు ఉంటాయి, కొండలు ఉంటాయి, ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళిపోవాలి. అవన్నీ ఆ రోజుల్లో కాలిబాటలే. ఇవాళ ఉన్నట్టు తారు రోడ్లు వేసే రాజులు రాజుల కాలం తారు రోడ్లు లేవు, సిమెంట్ రోడ్లు లేవు ఆ రోజుల్లో. మరి నడిచిపోవాల్సిందే. నడిచి మన జనం నడవగా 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 బాట ఏర్పడుతుంది తప్ప ఆ బాటలు కూడా ప్రత్యేకంగా ఎవరు వేయరు. రాజుగారు నడిచేది కొన్ని ప్రదేశాలు మాత్రమే ఆ రథాలు వెళ్ళేటప్పుడు గుర్రాలు వెళ్ళటానికి మాత్రం అంతవరకు వేసేవాడు తప్ప, ఆ రాజుగారు తిరిగే చోట్ల వరకు వేసేవాడు తప్ప ఇతర ఊర్లకి ఇతర దేశాలకు ఇట్లా వెళ్ళాల్సి వస్తే ఉండేది కాదు. ఆ కొండలు గుట్టలు వెళ్ళి వాగులు వంకలు దాటుకుంటూ వెళ్ళాలి. ఆ వెళ్ళి దాటేటప్పుడు ఏంటంటే కొండలు వస్తాయి, అడవులు వస్తాయి, అడవులు కూడా మధ్యలో ఉంటాయి. అడవిలో మాత్రం ఒంటరిగా ఎప్పుడు తోడు లేకుండా వెళ్ళొద్దు అంటాడు. ఎందుకని? అడవిలో దొంగలు కొడతారు, దొంగలు కూడా అడవులను దాచుకొని దాక్కొని ఉంటారు. వచ్చే వచ్చే ప్రయాణికుల్ని కొట్టి వాళ్ళ దగ్గర ఉన్న సామాన్లు తీసుకొని వెళ్ళిపోతుంటారు. ధనం ఉంటే ధనము, బంగారం ఉంటే బంగారం. అప్పట్లో ధనం ఇప్పట్లో ఉన్నట్టే అప్పట్లో కూడా ధనం ఉండేది. ధనం అంటే ఇప్పుడు మనం రూపాయి అంటే అప్పుడు టంకాలో మరొకటో మరొకటో ఏదో పేరు పేరుతోటి ఏదో పేరుతో ఉండేవి రోకలు ఏవో ఒకటి. అట్లాగే ఆ ధనము తీసుకునేవాళ్ళు, లేకపోతే ధాన్యం తల మీద ఉంటే ధాన్యం అని తీసుకెళ్లేవాళ్ళు, లేకపోతే బంగారం ఉంటే బంగారం, ఆడవాళ్ళు ఉంటే బంగారం తీసుకెళ్లేవాళ్ళు. ఇది ఇదంతా దొంగలు అడవుల్లో ఉండి వచ్చే పోయే వాళ్ళని బెదిరించి అవి తీసుకుంటుండేవాళ్ళు. ఇవి కాక దొంగలు కాకుండా మరి క్రూర మృగాలు ఉండేవి అడవుల్లో. పులులు, సింహాలు, మరి చిరుతలు, ఎలుగుబంట్లు, ఇట్లా రకరకాల క్రూర జంతువులన్నీ అడవిలో ఉండేవి. అడవిలో ఉండి అక్కడ ఉండే జింకలను, కుందేళ్లను, మరి అడవి దున్నలను, ఈ అట్లాగే అడవి గాడిదలను ఇటు పట్టుకుని అవి తింటూ ఉండేవి. మనుషులు దొరికితే మనుషులు కూడా చంపేవి అవి. కాబట్టి ఎప్పుడు కూడా అడవిలో ప్రయాణం చేసేటప్పుడు తోడు లేకుండా వెళ్ళొద్దు అని సుమతి శతకారుడు చెప్తాడు. అంటే అడియాశ కొలువు కొలవకు, ఎక్కువ ఆశపడి వ్యర్థమైనటువంటి కోరికతోటి ఎవరిని కొలవద్దు, ఎక్కడ కొలువు చేయొద్దు. అట్లాగే గుడి మీద అధికారానికి పోవద్దు, మరి దుర్జనులతోటి స్నేహం అతిగా ఎక్కువ కాలం చేయొద్దు, తోడు లేకుండా అడవిలో ప్రయాణం చేయొద్దు అని ఈ నీతి వాక్యాలు చెప్తాడు బద్దెన. ఈ శతకం పేరే నీతి శతకం, సుమతి నీతి శతకం. కాబట్టి ఇట్లాంటి నీతులు చాలా కొల్లలుగా చెబుతుంటాడు ఈయన. అధరము కదలియు కదలక మధురములగు భాషలుడిగి మౌనవ్రతుడవు అధికార రోగపూరిత బధిరాంధక శవము చూడ పాపము సుమతి. ఇక్కడ ధనవంతుడు లేదా అధికారి, అధికారం ఉన్నవాడు లేకపోతే మంచి ధనవంతుడు, వాళ్ళ ప్రవర్తన ఎట్లా ఉంటుందో చెబుతున్నాడు బద్దెన గారు. అంటే పెదవి కదలి కదలకుండా, అంటే మాట్లాడి మాట్లాడుతున్నాడో లేదో కూడా తెలియనంతగా మాట్లాడతాడు. అంటే వినపడి వినపడనట్టుగా ఆ మా ఆ మాటలు కూడా కొద్ది కొద్దిగా మాట్లాడుతూ పెదవి తెరిచి పెదవి కదులుతుందో లేదో అన్నట్లు ఉంటుంది. మంచి మాటలు మాట్లాడకుండా ఉంటాడు. మంచి మాటలే కాదు, అసలు మాట్లాడటం కూడా పెదవి కదులుతుందా లేదా అని కనిపించినంత ఇదిగా ఉంటాడు. అట్లాగే అధికారం ఉంటుంది, ఆ అధికారం వల్ల మౌనవ్రతం ఉంటాడు. మనం ఎంత ఎదుటివాడు ఎంత పలిచి పిలిచినా పలకడు.
ఏ అతనికి చెవులు వినిపించవా అనిపిస్తుంది, కళ్ళు కనిపించవా, ఎదుటిగా మనిషి వెళ్ళాం కదా, చూస్తున్నాడా లేదా. అట్లాగే ఇంతసేపు మాట్లాడు, ఎదుటివాడు ఎంత మాట్లాడినా అతను ఏమి సమాధానం చెప్పడు, తిరుగు సమాధానం చెప్పడు. అట్లాగే మా ఎదుటి వచ్చి వెళ్ళి వెళ్ళిన వ్యక్తి చూస్తూ ఇతను తన పరిచయం చేసుకోవడము, లేకపోతే తను ఏదో మాట్లాడుతుంటే అతను చూస్తుంటాడు, కానీ అతని కళ్ళు కనపడతాయా లేవా అన్న అనుమానం వచ్చేట్టుగా అతని ప్రవర్తన ఉంటుంది. అతను చూస్తూనే ఉంటాడు కన్నార్పకుండా, అతని ముఖంలో ఎలాంటి అభినయం కనపడదు, ఎలాంటి భావం కనపడదు. అట్లాగే అతను చెప్పే మాటలను వింటాడు, కానీ దానికి తిరుగు సమాధానం చెప్పడు. కాబట్టి చెవులు వినపడతాయా వినపడవా, ఇతను ఎందుకు మౌనంగా ఉంటున్నాడు, ఇట్లాంటి ఈ అధికారము అనే రోగం ఉందే, ఈ రోగం ఉన్నటువంటి వీడిని చూడటం అనేది శవంలాగా ఉన్నటువంటి ఈ వీడిని చూడటము పాపము, పాపంతో సమానము అని అంటాడు. అటువంటి పాపం శవంలాగా ఉండే ఇటువంటి వాడిని చూడటం కూడా పాపమే అని చెప్పి బద్దెన చెప్తాడు.